నమస్తే, welcome to Rudra TV. Allu Arjun రాత్రికి రాత్రే తీసుకున్న నిర్ణయం ప్రస్తుతం సినీ వర్గాల్లో మరియు అభిమానుల్లో హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే ఈయన సడన్ గా తీసుకున్న నిర్ణయం ఆలోచనాత్మకంగా ఉండడంతో అందరూ షాక్ లో మునిగిపోయారు. మరి ఆ నిర్ణయం ఏంటో తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా ఏళ్ల క్రితం ఎన్టీఆర్, ఏఎన్ఆర్, చిరంజీవిల కాలంలో చాలా బలమైన ఫ్యాన్స్ క్లబ్ అసోసియేషన్లు ఉండేవి. హీరోల సినిమాలు విడుదలైనప్పుడు అభిమానులు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించి పేదలకు సహాయం చేస్తూ సోషల్ యాక్టివిటీల్లో పాల్గొనేవారు. అలాంటి ట్రెడిషన్ ఇప్పుడు మళ్లీ రీబూట్ అయింది. ఈసారి ఆ బాధ్యతలను తీసుకున్న వ్యక్తి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇన్ని రోజులు Allu Arjun fans mega fans association లో భాగంగానే ఉండేవారు. మెగా క్యాంప్ లో ఉన్న హీరోలందరూ ఒకే బ్యానర్ కింద ఫ్యాన్స్ కార్యక్రమాలు నిర్వహించేవారు. కానీ గత కొద్ది రోజులుగా మెగా క్యాంప్ లో జరుగుతున్న కొన్ని పరిణామాలు, అభిమానుల మధ్య ఏర్పడిన చిన్న చిన్న విభేదాలు అల్లు అర్జున్ దృష్టికి వచ్చాయి. తన అభిమానులు కూడా మేము ఐకాన్ ఫ్యాన్స్ గా ప్రత్యేకంగా ఉండాలనుకుంటున్నాం అని కోరడంతో బన్నీ వెంటనే స్పందించారు. అభిమానుల కోరిక మేరకు ఆయన రాత్రికి రాత్రే ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ లో నిన్న రాత్రి తక్షణమే మీటింగ్ ఏర్పాటు చేసి రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన అభిమానులను పిలిపించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని అన్ని జిల్లాల నుండి ప్రధాన అభిమాన ప్రతినిధులు హాజరయ్యారు. ఆ మీటింగ్ లో అల్లు అర్జున్ స్వయంగా పాల్గొని ఇకపై మన ఫ్యాన్స్ కు ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలి, మన సొంత క్లబ్, మన సొంత అసోసియేషన్ ఉండాలి అని ప్రకటించారు. వెంటనే కమిటీలను ఏర్పాటు చేయడం మొదలుపెట్టారు. ప్రతి జిల్లాకు జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు మరియు కోఆర్డినేటర్లను నియమించారు. అభిమానులతో స్వయంగా మాట్లాడి వారి అభిప్రాయాలను విన్నారు. తర్వాత అందరితో కలిసి ఫోటోలు దిగారు, స్నేహపూర్వకంగా పలకరించారు. ఆ వాతావరణం చూసిన అభిమానులు ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే తమ హీరో నేరుగా వచ్చి వారి మనసులో ఉన్న మాట విని వెంటనే చర్యలు తీసుకున్నారు కాబట్టి. ఆ మీటింగ్ అనంతరం అల్లు అర్జున్ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా కూడా అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించారు. మన అభిమానులందరికీ ఒక బాధ్యత ఉండాలి. మనం చేయబోయేది కేవలం సినిమా ప్రమోషన్ మాత్రమే కాదు, సర్వీస్ కూడా చేయాలి. సోషల్ యాక్టివిటీస్ లో, పబ్లిక్ సర్వీస్ లో కూడా మనం చురుగ్గా పాల్గొనాలి అంటూ పోస్ట్ చేశారు. ఇదంతా తెలిసిన తర్వాత సోషల్ మీడియాలో పెద్ద చర్చ మొదలైంది. కొందరు మెగా క్యాంప్ నుంచి వేరుపడడం సబబేనా అని ప్రశ్నిస్తుండగా, చాలా మంది మాత్రం అల్లు అర్జున్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని అభినందిస్తున్నారు. ఎందుకంటే ఆయన అభిమానులు గత కొంతకాలంగా స్వతంత్ర గుర్తింపు కోసం పోరాడుతున్నారు. ఇప్పుడు ఆ కల నిజమైంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ కొత్త అసోసియేషన్ కి సంబంధించిన లాంచ్ ఈవెంట్ కూడా త్వరలో జరగనుందని సమాచారం. ఈ ఈవెంట్ లో రెండు రాష్ట్రాల నుంచి వేలాది మంది అభిమానులు హాజరు కానున్నారు. అదే సమయంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా కొత్త ఫ్యాన్స్ పేజీలు, అకౌంట్లు ప్రారంభమవుతున్నాయి. Allu Arjun fans association official అనే పేరుతో ఆన్లైన్ కమ్యూనిటీలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. సినీ వర్గాల్లో మాత్రం ఈ నిర్ణయం చాలా చర్చనీయాంశంగా మారింది.
ఎందుకంటే ఇంతవరకు మెగా క్యాంప్ లోని హీరోలు ఒకే ప్లాట్ఫామ్ లో ఉన్నారు. ఇప్పుడు allu arjun తీసుకున్న ఈ నిర్ణయం ఆయనను పూర్తిగా స్వతంత్రంగా నిలబెట్టే దిశగా వేసే ఒక పెద్ద అడుగు అని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ నిర్ణయం తర్వాత allu arjun ఇమేజ్ మరింత పెరిగిందని ఫ్యాన్స్ చెబుతున్నారు. సోషల్ మీడియాలో Allu Arjun fans association, icon star trend వంటి హ్యాష్ ట్యాగ్లు టాప్ ట్రెండింగ్ లోకి వచ్చాయి. చాలా మంది అభిమానులు తమ సోషల్ మీడియాలో మేము ఐకాన్ ఫ్యాన్స్ అంటూ పోస్టులు చేస్తున్నారు. మొత్తానికి allu arjun తీసుకున్న ఈ నిర్ణయం ఆయన అభిమానులకు గర్వకారణంగా తెలుగు సినీ ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్ గా నిలుస్తోంది. ఒక హీరో తన అభిమానుల మనసు గెలుచుకోవడమే కాకుండా వారి కోరిక మేరకు చర్యలు తీసుకోవడం చాలా అరుదు. ఇప్పుడు అందరి చూపు ఆయన కొత్త అసోసియేషన్ ఎలా పనిచేస్తుందో, ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేపడుతుందో అన్న దానిపై ఉంది. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే రాత్రికి రాత్రే తీసుకున్న ఈ నిర్ణయంతో ఆయన కేవలం స్టార్ మాత్రమే కాదు, ఐకాన్ స్టార్ అనే టైటిల్ కు తగిన వ్యక్తి అని ప్రేక్షకులు మరియు అభిమానులు అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇంకో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.